Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, USA సిచ్యువేషన్ ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఇంకా ఏంటంటే ఇయర్ బై ఇయర్ యూఎస్కి వెళ్ళి చదువుకునే వాళ్ళ సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాము, గ్రాడ్యువల్గా పెరుగుతూనే ఉంది. అది కూడా ఇప్పుడు Trump రాకున్న ముందు వరకు, అది సెకండ్ టర్మ్. అయితే ఎప్పుడైతే Trump సెకండ్ టైం వచ్చాడో అప్పటి నుంచి కూడా ఎవరైతే ఇండియన్ స్టూడెంట్స్ ఉన్నారో యూఎస్కి వెళ్ళి చదువుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోతూ వస్తూ ఉంది. అండ్ అక్కడ సిచ్యువేషన్స్ అనేది కూడా బాగాలేవు. అరే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కొన్ని న్యూసెస్ అనేది కూడా మనం వింటూ ఉన్నాము. అసలు అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అక్కడ చదువుకోవడానికి వెళ్ళొచ్చా లేదా, ఇలాంటి బోల్డెన్ విషయాలు అనేది కూడా మనకు చెప్పడానికి ఓవర్సీస్ ఎడ్యుకేషన్ ఎక్స్పర్ట్ అయిన శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, Trump సెకండ్ టైం వచ్చిన తర్వాత నుంచి మన ఇండియన్ స్టూడెంట్స్ మీద పగబట్టాడా ఏంటి సార్? ఎడ్యుకేషన్ సిస్టంలో ఎవరైనా కానీ అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవాలంటే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చే ఫస్ట్ ఆప్షన్ USA. మరి యూఎస్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది, ఎందుకు ఇలా?
యాక్చువల్గా మొత్తం మీరు ఇండియా నుంచి చూస్తే కనుక last ten to fifteen years నుంచి చూస్తే కనుక హైదరాబాద్ యా యా కానీ లేదా తెలుగు స్టేట్స్ నుంచి కానీ fifty percent of the students visas issued for the from entire India చూస్తే కనుక A P R Telangana or joint Telugu states కలిపితే ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంట్స్ యూఎస్లో చదువుకోవడానికి వెళ్ళేవాళ్ళు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎస్పెషల్లీ చూస్తే కనుక.
ఉమ్, um, ఓకే.
అన్ని వీసాస్ ఇష్యూ చేశారు. Trump సెకండ్ టైం వచ్చాక మారింది ఏంటి? ఒకటి ప్రీ కోవిడ్, పోస్ట్ కోవిడ్ అని టూ డిఫరెంట్ సినారియోస్ ఉన్నాయండి.
ఉమ్,
ప్రీ కోవిడ్ ముందు వరకు యూఎస్ యూనివర్సిటీస్లో చాలా మందికి welcome చేశారు. సింపుల్ సింపుల్ టెస్ట్లు అంటే ఎంట్రీ లెవెల్ రిక్వైర్మెంట్స్ చాలా వరకు తగ్గించారు.
ఉమ్,
తగ్గించడంతో అసలు యూఎస్కి వెళ్దాం అనుకునే వాళ్ళు లేదా ఇంతకుముందు ఎప్పుడో వెళ్దాం అనుకునే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
ఆ,
సో వెళ్ళాక ఏం జరిగింది అంటే కొందరు దాన్ని మిస్యూజ్ చేయడం అనేది ఏం జరిగింది. నేను ఓన్లీ తెలుగు స్టూడెంట్స్ అని అనట్లేదు, ఓవరాల్గా ఇండియా నుంచి maybe some parts of Punjab కావచ్చు, గుజరాత్ కావచ్చు, లేదా ఇంకొన్ని పార్ట్స్ ఆఫ్ ఇండియా నుంచి కావచ్చు. ఒక స్టేట్ అని చెప్పలేను కానీ ఓవరాల్గా మిస్యూజ్ అనేది జరిగింది. చాలామంది ఆ కాలేజీలోకి వెళ్ళడము, దాని గురించి చిన్న కా- పెద్ద యూనివర్సిటీ పైన వీసాకి వెళ్ళడము, అక్కడ నుంచి చిన్న కాలేజీకి షిఫ్ట్ అవ్వడము, ఇలాంటివన్నీ జరిగాయి.
యా.
And at the same time economy of the U S ఇప్పుడు లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి తీసుకుంటే కనుక కొంచెం ఛాలెంజింగ్ సిచ్యువేషన్లో ఉంది.
ఉమ్,
Where it used to rule the world technology పరంగా కానీ దేని పరంగా కానీ, ఇప్పుడు ఆ ఎకనామీ అనేది కొంచెం స్లో డౌన్ అవ్వడం వల్ల సో వాళ్ళకి నెట్ మైగ్రేషన్, I mean మొత్తం నెట్ immigration తగ్గించాలి అనే వన్ ఆఫ్ the slogan తోటే Trump అనేది ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు. సో అది అయినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, plus he wanted to do that అనేది కొన్ని ఆశ్చర్యకరమైన పాలసీస్ కింద తీసుకొచ్చాడు, నో డౌట్. అండ్ ఎస్పెషల్లీ ఇవాళ మార్నింగ్ న్యూస్ ఏంటి అంటే, పొద్దున్న లేవగానే ఇప్పుడు హెచ్ వన్ బి అనే దానికి one lakh dollars company pay చేస్తేనే ఆ స్పాన్సర్షిప్ అనేది యాక్సెప్టబుల్ అని వచ్చారు.
ఇది one lakh dollars.
One lakh dollars. ఇది ఒక పిడుగు లాంటి వార్తనే చెప్పాలి, to be honest. H one B ఎవరైతే అప్లై చేస్తున్నారో, సో జనరల్గా ఎయిటీ ఫైవ్ థౌజండ్ వరకు ఇది మామూలుగా లాటరీ సిస్టంలో ఉండేది. అప్పుడు సుమారుగా seventeen hundred dollars to four thousand two hundred dollars I think is the highest. Four thousand two hundred or four thousand five hundred dollars was highest with lottery system. Eighty five thousand visas ఉండేటి. ఇప్పుడు అది ఒక్కసారిగా seventeen hundred to or even మీరు ఫోర్ థౌజండ్ తీసుకున్న twenty two percent twenty two times that has దాని been increased.
Higher. Yeah.
అంటే లక్ష డాలర్లు అంటే సుమారుగా ఎనభై ఐదు లక్షల నుంచి తొంభై లక్షల వరకు మన ఇండియన్ కరెన్సీలో ఒక కంపెనీ స్పాన్సర్ చేస్తేనే ఇప్పుడు హెచ్ వన్ బి వెళ్ళడానికి. అంటే ఇది ఇవాళే వచ్చింది క్లారిటీగా, ఇది దేని దేనికి అప్లై అనేది మేబీ ఒక వన్ వీక్లో తెలుస్తుండొచ్చు. బట్ సూచనాప్రాయంగా చెప్పాలి అంటే ఇప్పుడు ఇది మాత్రం డైరెక్ట్గా హెచ్ వన్ బి మీద వెళ్ళే వాళ్ళు అనుకునే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అని చెప్పొచ్చు.
ఓకే. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా కానీ, జాబ్ ఆపర్చునిటీస్ విషయంలో అయినా కానీ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని వింటున్నా.
సి జాబ్ ఆపర్చునిటీస్ అంటే ఎవరైతే part time job, full time job అని రెండు ఉంటాయండి.
యా.
జనరల్గా ఆన్ క్యాంపస్ అన్ని యూనివర్సిటీస్ ఒక సెమిస్టర్ తర్వాత ట్వంటీ అవర్స్ పర్ వీక్ అనేది లీగల్గా పర్మిట్ ఉంటుంది. జనరల్గా మన స్టూడెంట్స్ అందరూ ఇంటర్న్షిప్స్ ద్వారా కానీ లేదా అసిస్టెంట్షిప్ ద్వారా కానీ వర్క్ చేసుకుంటారు. కాకపోతే అంతకుముందు గవర్నమెంట్ కొంచెం లిబరల్గా ఉండడం వల్ల కొందరు స్టూడెంట్స్ వెళ్ళడము, ఎక్స్ట్రా అవర్స్ పనిచేయడము ఇలాంటివి చేశారు. సో చేయడం వల్ల అది మిస్ అబ్యూజ్ అయింది అనే సిస్టమ్ తోటి ఇప్పుడు Trump వచ్చాక బాగా స్ట్రిక్ట్ చేశారు.
ఓకే.
అంటే ఆయన ఏమంటారు, ట్వంటీ అవర్స్ పర్ వీక్ అన్నప్పుడు ట్వంటీ అవర్స్ పర్ వీకే చేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ చేసుకోకూడదు. అయితే అంతకుముందు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అది ఫ్రీగా వదలడం వల్ల ఇప్పుడున్న స్టూడెంట్స్కి మైండ్ సెట్ ఏమైందంటే అక్కడ ఇబ్- ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పుడు మనం ఇంతకుముందులాగా పని చేసుకొని డబ్బులు సంపాదించుకొని ఫీజు కట్టుకోలేము లేదా ఇంటికి డబ్బులు పంపించలేము అనేది situation, which is fact also. అంటే not only అమెరికానే కాదు, ఓవరాల్గా మీరు వెస్ట్రన్ కంట్రీస్ ఎక్కడ తీసుకున్నా ఇప్పుడు ఈ స్లో డౌన్ అనేది మాత్రం ఎక్కడైనా స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఎంప్లాయ్మెంట్లో కానీ ఏదైనా కానీ సేమ్ థింగ్ అక్కడ లోకల్స్లో గిన ఒక ఫీలింగ్, వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి మా జాబ్స్ వెళ్ళిపోతున్నాయి అనేది గిన ఒక one of the biggest issue. So దాన్ని గిన గా- వీళ్ళు జియో పొలిటికల్ సినారియో గిన అనుకోవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న government of America or India చూసినా కానీ అంత హెల్తీగా అయితే లేవు రిలేషన్స్.
Yeah.
మీకు మొన్న చూసుంటారు టారిఫ్స్ కానీ అవి కానీ. సో ఫిఫ్టీ పర్సెంట్ వరకు చేశారు. సో ఆ జియో పొలిటికల్ ఇంపాక్ట్ అనేది గిన దీనిపైన చూపెట్టవచ్చు. కాకపోతే ఏ పాలసీ చేసినా అది ఇండియన్ ఒక్కరికి వర్తించదు, ఇండియా ఒక కంట్రీకే వర్తించదు. ఇప్పుడు ఏదైతే హెచ్ వన్ బి పాలసీ ఏదైతే మారిందో ఇది గ్లోబల్. కాకపోతే వాళ్ళు ఎక్కువ ఇంపాక్ట్ అనేది మాత్రం ఇండియన్స్.
ఇండియన్స్.
ఎందుకు అంటే ఇప్పుడు వంద మందిలో seventy one percent are Indians who apply for H one B.
హ్మ్. హ్మ్.
So మామూలుగా science, technology, engineering and math ఈ దాంట్లో ఎక్కువ, ఈ ఫీల్డ్లో ఎక్కువ మంది హెచ్ వన్ బి అనేది అప్లై చేస్తుంటారు.
హ్మ్. యాహ్!
సో ఇందులో వచ్చేసి seventy one percent India first ప్లేస్లో ఉంటే, next country is China with twelve percent.
Okay.
ఇంకా మిగతా అన్ని చిన్న three to four percent different different parts of the world నుంచి వస్తారు. సో ఇది నైన్టీన్ నైంటీలో ఫస్ట్లో హెచ్ వన్ బి అనేది స్టార్ట్ అయింది.
హ్మ్.
అప్పటి నుంచి ఇంతవరకు లాటరీ సిస్టంలోనే ఉండేది. సో ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది లేదా ఫ్యూచర్ ఇది హెచ్ వన్ బికి ప్రస్తుతానికైతే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇది ఆల్రెడీ అక్కడ అమెరికాలో చదువుతున్న విద్యార్థులకి ఎవరైతే ఓపీటీ అంటారు, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్, అంటే టూ ఇయర్స్ కోర్స్ అయిపోయాక త్రీ ఇయర్స్ వరకు వాళ్ళు ఓపీటీ మీద ఉంటారు.
హ్మ్. యాహ్!
OPT to H one B వెళ్ళే వాళ్ళకు ఇది ఇంపాక్ట్ కాదు.
ఓకే.
కాకపోతే ఇంకా క్లియర్గా డీటెయిల్స్ అనేది రాలేదు.
హ్మ్.
ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే దానిపైన ఎలాంటి కామెంట్ లేదు. అంటే OPT to H one B అనేది సేఫ్, అంటే స్టూడెంట్స్ ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
okay. హ్మ్.
ఎవరికి ఇబ్బంది కలుగుతుంది అంటే ఇండియా నుంచి డైరెక్ట్గా హెచ్ వన్ బి మీద వెళ్దాం అనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Amazon is the highest recruiter in America, ten thousand five ఫోర్టీనో something, ten thousand odd numbers are on H one B.
Yeah! హ్మ్.
Next is మన ఇండియన్ కంపెనీ టీసీఎస్, ఐదు వేల మూడు వందలు, ఐదు వందల ఐదు వందలు ఉన్నాయి.
యాహ్!
Then meta, ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయి. హైయెస్ట్ is ten thousand. యావరేజ్గా తీసుకుంటే మీరు three to four thousand people these companies are recruiting out of that eighty five thousand.
హ్మ్.
So వీళ్ళకనేది పెద్ద ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వీళ్ళు పంపించే దానికి వేరే ప్రొవిజన్స్ కింద ఉన్నాయి. లైక్ ఇప్పుడు బిజినెస్ వీసా మీద వెళ్ళడము, సిక్స్ మంత్స్ వరకు అక్కడ చేపించడము, ఎల్ వన్ ఎల్ టూ అలా డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. So we have to see ఇంకా ఇది ఎగ్జాక్ట్ పాలసీ ఫామ్ అవుతుందా లేకపోతే అయితే ఇది ఏదైనా అప్పటికి ఈ పాలసీ అనేది మాత్రం ఇవాళ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వన్ ఇయర్ వరకే ఎగ్జిస్టెన్స్లో ఉంటుంది.
Okay.
This is for only one year.
హ్మ్.
ఎందుకంటే నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఏ కంట్రీ అయినా ఇప్పుడు ఒక పాలసీ మార్చారు, పాలసీ మార్చడం కొంచెం ఈజీ కావచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మీకు ఇమ్మీడియట్గా అన్ని రిసోర్సెస్ డెవలప్ చేయడం అనేది మాత్రం అంత ఈజీ కాదు.
ఈజీగా.
ఒక స్టూడెంట్స్ ఉన్నారు ఇండియా అమెరికాలో ఉన్నారు, ఇండియన్స్ కావచ్చు, వేరే కంట్రీ వాళ్ళు కావచ్చు, వా వాళ్ళను గ్రాస్ప్ చేసుకోవచ్చు నో డౌట్. కానీ హైలీ స్కిల్డ్ జాబ్స్ ఏవైతే ఉంటాయో వేటికైతే ఎక్స్పీరియన్స్ అవసరం ఉంటుందో అలాంటి రిస రిసోర్సెస్ అనేది నాకు తెలిసినంత వరకు ఓవర్ నైట్లో ఏ కంట్రీకైనా ప్రొడ్యూస్ చేయలేదు.
హ్మ్. అట్లాంటప్పుడు మనం తెచ్చుకోవాల్సిందే అన్నట్టు ఉంటుంది.
తెచ్చుకోవాల్సింది తప్పదని నేను అనుకుంటున్నాను. లేదా ఆటోమేటిక్గా కంపెనీసే ఆ కంట్రీ నుంచి మూవ్ అవుట్ అయ్యి వేరే కంట్రీస్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది ఓవరాల్ ఏ కంట్రీ ఎకనామిక్ అయినా చాలా ప్రాబ్లం అవుతుంది అలా కనుక అవుతుంది.
సార్, ఫ్రమ్ మెనీ ఇయర్స్‌గా మీరైతే ఒక కన్సల్టెన్సీ ఆహ్, నడుపుతూ ఉన్నారు. It's going on. అయితే ఈ ఇయర్‌లో గమ్ ఆహ్, గమనించుకుంటూ ఉంటే సో, యూఎస్‌కి వెళ్ళే స్టూడెంట్స్ డ్రాప్ ఔట్ కానీ, అంటే వేరే కంట్రీస్ వైపు వెళ్ళడానికి కానీ, సో, ఏం చెప్తున్నారు? ఎందుకు రీజన్స్ ఏమైనా చెప్తున్నారా?
సి ఒకటండి, ఎక్కడైనా కానీ అన్సర్టినిటీ అనేది ఎక్కడైతే ఉందో ఎవరు కానీ అక్కడ వెళ్ళాలని అనుకోరు.
హ్మ్. ఓకే.
సో అక్కడ ఎంతవరకు ఇంపాక్ట్ అయ్యింది అనే దానికంటే కూడా డైలీ మనకి మీడియాలో వచ్చే న్యూస్ కానీ, లేకపోతే సి పొద్దున్న లేస్తే మనం చూసే రెండు న్యూస్, Trump ఏమన్నాడు? ఒకటి టారిఫ్స్ గురించి మాట్లాడారా? లేకుంటే immigration గురించి మాట్లాడారా?
Immigration చాట్.
సో, ఈ రెండు చూసినప్పుడు ఒక పేరెంట్‌కి గాని, ఇప్పుడు నేను ఒక పేరెంట్ అండి.
ఆ!
నాకు ఒక అబ్బాయో, అమ్మాయో ఉంది.
హ్మ్.
నేను పంపియాలనుకున్నప్పుడు అది ఏమాత్రం వన్ పర్సెంట్ డౌట్ ఉన్న నా మైండ్‌లో పంపియొద్దని కోరుకుంటాను.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఆ ఫియర్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఓకే. అది ఫ్యాక్టా? కాదా? అని ఎంతమందికి తెలుసు, ఎంతమందికి అవేర్‌నెస్ ఉన్నది అనేది చాలా తక్కువ.
హ్మ్.
అలానే సిట్యుయేషన్స్ ఏం కాలేవని కాదు.
హ్మ్.
ఎక్కడో ఓ దగ్గర రూల్ బ్రేక్ చేసినప్పుడు వాళ్ళు ఆ పాతగిన పట్టుకొని కొందరిని డిపోర్ట్ చేయడం జరిగింది ఇండియాకి.
ఓకే. ఓకే.
సో, వాళ్ళు వచ్చినప్పుడు ఏంది అంటే, ఇప్పుడు ఎవరైనా నేను అక్కడ లో ఆహ్, లా బ్రేక్ చేశానని చెప్ప చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు.
హ్మ్.
నన్ను డిపోర్ట్ చేశారనేది మనకు కనిపిస్తుంది. ఎందుకు డిపోర్ట్ చేశారనేది నెక్స్ట్ స్టోరీ. కాకపోతే రూల్స్ అనేది బాగా స్ట్రిక్ట్‌గా ఉన్నప్పుడు nobody will feel comfortable.
Okay.
కొంచెం ఆ బ్రీతింగ్ స్పేస్ అనేది లేదు అనిపిస్తుంది. So, maybe that is the reason.
హుహు.
అందుకే యూఎస్‌కి మేము డిక్లైన్ చూస్తే, ఎస్పెషల్లీ ఆల్ ఓవర్ ఇండియాలో చూస్తే, హైదరాబాద్ నుంచి గానీ, ఏపీ, తెలంగాణ నుంచి గానీ చాలా ఒక sixty to seventy percent decline ఉన్నది మాత్రం వాస్తవం. మనం ఇంతకుముందు వంద మందిని పంపించేది ఇప్పుడు twenty to thirty percent students మాత్రమే పంపించగలుగుతున్నాం.
చాలా డ్రాప్ సార్.
చాలా డ్రాప్ అండి. Huge Drop.
okay. అలాగే కేవలం యూఎస్ గురించనే కాకుండా ఇటు Australia, Canada and even London, యూకేకి వెళ్ళాలనుకున్నా కానీ స్టూడెంట్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అంటే అక్కడ కూడా immigration పాలసీస్ కానీ, లేకపోతే అక్కడికున్న ఉద్యోగ అవకాశాలు కానీ ఆహ్, వెళ్ళడానికి చాలా టైట్ చేశారని కూడా మేము వింటూ ఉన్నాం.
సీ, మొన్నటి వరకు కెనడా అనేది ఎలా అంటే, యూఎస్ తర్వాత ఓ టైంలో యూఎస్ కన్నా గిన ఎక్కువ మంది ఇండియా నుంచి కెనడాకి వెళ్ళిన సిట్యుయేషన్ ఉండేది.
కెనడాకెళ్ళారు.
ఎస్పెషల్లీ నార్త్ ఇండియా నుంచి. సో, ఎప్పుడైతే ఆ జియో పొలిటికల్ సినారియో అనేది మారిందో రెండు కంట్రీస్ మధ్యలో, ప్లస్ ఇంకోటి ఏంటంటే అన్‌ఎంప్లాయ్‌మెంట్ అనేది గిన హ్యూజ్ క్రైసిస్ అనేది కెనడా ఉంది.
హ్మ్.
అది కాకుండా మన అకామిడేషన్ గానీ, హౌసింగ్ గానీ చాలా మటుకు స్టూడెంట్స్ చాలా డిఫికల్ట్ స్ ఆహ్, ఫేస్ చేశారు.
హ్మ్.
ఎప్పుడు చెప్పాలంటే ఇండియన్స్‌కి, ఆహ్, I mean especially Telugu విద్యార్థులకు చెప్పాలంటే America was his favourite destination.
Yeah!
Okay. మధ్యలో అప్పుడు కొంచెం సిట్యుయేషన్స్ వల్ల కొంతమంది కెనడాకి వెళ్లారు, కొందరు యూకేకి వెళ్లారు, కొందరు ఆస్ట్రేలియాకి వెళ్లారు.
హ్మ్.
కాకపోతే ఉన్న సిట్యుయేషన్‌లో హైయెస్ట్ నంబర్స్ ఎప్పుడు వెళ్ళేది మాత్రం అమెరికాకే ఉండేది. ఎందుకంటే అమెరికా అలాంటి ఆపర్చునిటీస్ అనేది ప్రొవైడ్ చేసేది ఇండియన్స్‌కి.
హ్మ్.
అంటే ఒక రెండు ఇయర్ టూ ఇయర్స్ కనుక కష్టపడి చదువుకున్న ఆ ఫీస్ కట్టుకోగలిగితే ఓ త్రీ ఇయర్స్ ఓపీటీ, ఆ తర్వాత హెచ్ వన్ బి ఒక three years extendable to another three years, ఓవరాల్‌గా ఒక సిక్స్ ఇయర్స్ ఆఫ్ టైమ్ అనేది వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయేవాళ్ళు.
హ్మ్.
అంటే బే బేసికల్‌గా అంటే ఒక పేరెంట్ మైండ్ సెట్ ఆలోచిస్తే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్‌మెంట్ అంటాం కదా!
యాహ్!
అంటే మనం ఒక ముప్పై నలభై లక్షలు ఖర్చు పెట్టాము. ఆ డబ్బులు బ్యాక్ వస్తాయి అనే నమ్మకం అనేది ఆ కంట్రీ క్రియేట్ చేయగలిగాయి. అది దానికన్నా ఇంకా ఎక్కువనే సంపాదిస్తాం అనేది క్రియేట్ చేయగలిగింది కాబట్టి ఇన్ని లక్షల మంది వెళ్ళారు.
ఇంకా
ఇప్పుడు కాదు, నైన్టీన్ నైంటీస్ నుంచి చాలా హ్యూజ్ నెంబర్స్ ఇండియా నుంచి వెళ్ళడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఆల్టర్‌నేట్‌గా గనుక చూస్తే గనక అమెరికా కాకుండా చాలామంది ఇప్పుడు మేము పంపిస్తున్న స్టూడెంట్స్‌లో ఎక్కువ మంది జర్మనీ వైపు మొగ్గు చూపుతున్నారండి.
జర్మనీ వైపు. ఓకే.
జర్మనీ వైపు. సో, జర్మనీ ఎందుకు అంటే జర్మనీ is the ఒక చాలా తక్కువ, అంటే కొన్ని దేశాల్లోనే ఆహ్, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ గిన ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు.
Okay.
So, జ Germany is one among them.
హుహు.
సో జర్మనీలో ఏంటంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చదువుకోవచ్చు. మాస్టర్స్ చేయాలనుకునే వాళ్ళు కానీ వాళ్ళు ఒక్క రూపాయికినా కట్టకుండా ఫ్రీగా చదువుకోవచ్చు. లేదా మినిమల్ ఫీజుగానే ఉంది పబ్లిక్ యూనివర్సిటీస్లో. అంటే ఒక thousand to two thousand euros, అంటే ఒక లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో పర్ సెమిస్టర్.
Euros.
అంటే ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్లో మీది మాస్టర్స్ అయిపోతుంది. ప్లస్ ఆపర్చునిటీస్ వైజ్ చూసినా కానీ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. రీసెంట్గా జర్మన్ గవర్నమెంట్ గిన రిలీజ్ చేసిన ఒక న్యూస్ ఏంటి అంటే, ఇప్పుడు ఇంటర్న్షిప్ ఎవరైనా ఇండియా నుంచి వెళ్ళాలి అనుకుంటే ఫర్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కానీ దేనికైనా కానీ వీసా లేకుండా కానీ వెళ్ళొచ్చు.
ఓ
So Germany is opening now their doors to Indians, ఎందుకంటే వాళ్ళకున్న పాపులేషన్, యూత్ పాపులేషన్ చాలా తక్కువ ఉంది. So they want youngsters to come study and settle in that country.
Okay. And every year engineering అయిపోయిన స్టూడెంట్స్ కొన్ని లక్షల మంది బయటకు వస్తున్నారు. అందులో మినిమం సో ఒక thirty to forty thousand students ఖచ్చితంగా అబ్రాడ్కి వెళ్ళిపోవాలనే ప్లాన్స్ అనేది పెట్టుకొని బయటకు అడుగు పెడుతుంటారు అనమాట.
Right.
So అలా వచ్చిన తర్వాత మెయిన్ మనం వెళ్ళే కంట్రీకే అరే వెళ్ళలేము అని చెప్పేసి అనుకున్నప్పుడు వాళ్ళ చూపు ఓన్లీ జర్మనీ వైపు అట్లా కాకుండా ఇంకా వేరే వేరే కంట్రీస్ వైపు కూడా పడుతున్నాయా?
డెఫినెట్లీ.
సో అంటే ఏ ఎలాంటి కంట్రీస్ మీద వెళ్తున్నారు వాళ్ళు అనుకోవచ్చు?
ఇప్పుడు స్టూడెంట్ మైండ్ సెట్ అంటే ఇప్పుడు ఏమంటారు, జెన్ జీ అంటారు కదా. సో జెన్ జీలో ఏంటంటే రీసెంట్గా ఒక చిన్న ఒక స్టూడెంట్ అండ్ పేరెంట్ వచ్చారు. వచ్చి మీరు ఏ కంట్రీ వెళ్తా అనుకుంటున్నారంటే జపాన్ అంటాడు. నేను అన్నాను జపాన్ అయితే మేము పంపించము, మాకైతే ఆ ట్రాక్ రికార్డ్ లేదు జపాన్లో వెళ్ళి ఏం జరిగిందని, మీరు ఎందుకు వెళ్ళి జపాన్ వెళ్దాం అనుకుంటున్నారు అన్నాను. అంటే ఇంట్రెస్టింగ్ ఏం చెప్తాను, నేను చిన్నప్పటి నుంచి జ జపానీస్ కార్టూన్స్ చూశాను, సో కాబట్టి జపాన్ వెళ్దాం అనుకుంటున్నారు అంటారు. సో నేనేమంటానంటే because ఏదో కార్టూన్ చూసారనో సినిమా చూసాననో అనేది డిసిషన్లో ఉండకూడదు.
ఓకే.
అంటే కొన్ని పారామీటర్స్ అనేది మామూలుగా ఎనీ స్టూడెంట్ ఆ హోంవర్క్ అనేది చేయాలండి. మనం ఏ కంట్రీకి వెళ్తున్నాము, ఎలాంటి యూనివర్సిటీకి వెళ్తున్నాము, ఆ యూనివర్సిటీకి అక్రిడేషన్ ఉందా, నేను చూస్ చేసే కోర్సు అక్కడ కోర్స్ కరికులం కానీ ఫ్యాకల్టీస్ కానీ ఇవి బాగా ఉన్నాయా, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, దాని ఫీజు మనం అఫోర్డబులా కాదా, మనం ఇక్కడ నుంచి డబ్బులు తీసుకెళ్తే సరిపోతాయా, లోన్ తీసుకోవాలా, లేకపోతే అక్కడ ఏదో జాబ్ చేసి కట్టేద్దాము అనుకుంటే మాత్రం ఇప్పుడు ఏ కంట్రీలో అయినా పాసిబుల్ కాదు unless you get funding.
Okay.
So అది అయిపోయాక నాకు ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఒకవేళ మీ ఉద్దేశం కనుక యాజ్ అ స్టూడెంట్ అక్కడికి వెళ్ళాక నేను అక్కడే ఉండాలి, ఒక టూ త్రీ ఇయర్స్ జాబ్ చేసుకోవాలను, లేకపోతే అక్కడే సెటిల్ కావాలనో, పిఆర్ తీసుకోవాలని అనుకుంటే ఆ కంట్రీ అవి ప్రొవైడ్ చేస్తుందా లేదా immigration rules. And most important, ఇంతకుముందు మన స్టూడెంట్స్ ఎవరైనా వెళ్ళారా, what is their experience. ఇప్పుడు చాలా కంట్రీస్ కొన్ని కరెన్సీ చూస్తే హండ్రెడ్ వన్ ట్వంటీగానే ఉంటాయి ఇండియన్ కరెన్సీతో చూస్తే, కానీ అక్కడికి వెళ్తే ఏముండదు. ఇప్పుడు యూరో అంటే ఎక్కడైనా యూరో అంటే ఎయిటీ టు హండ్రెడ్ రూపీస్కి ఉంది, ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కి టచ్ అయింది. బట్ యూరోపియన్ యూనియన్లో అన్ని కంట్రీస్ సేమ్ సిచ్యువేషన్లో లేవు.
Okay.
So maybe euro is hundred rupees, కానీ మనకు one is to hundred times income ఏమి ఉండదు అక్కడ.
సో అక్కడ ట్యాక్సెస్ ఏమున్నాయి, ఇలాంటి అన్నీ తెలుసుకొని వెళ్ళడం వల్ల it is safe.
Okay.
ఏదో ఇన్స్టెంట్ డిసి డిసిషన్, సినిమా చూడడము, ఒక కార్టూన్ చూడడము, దానివల్ల లేకపోతే మనకి చిన్నప్పటి నుంచి కొరియన్ ఫుడ్ ఇష్టము, జపనీస్ ఫుడ్ ఇష్టము, చైనీస్ ఫుడ్ ఇష్టము అని ఆ కంట్రీకి వెళ్ళిపోతే ఇబ్బందులు అయితే తప్పవు. సో మనం వెళ్ళే దాంట్లో కంట్రీ లాంగ్వేజ్ ఏంది, అక్కడ కల్చర్ ఏంది, దాన్ని మనం అడాప్ట్ చేసుకోగలమా?
Okay.
So that is the biggest challenge. ఇప్పుడు ఉన్న దాంట్లో adaptability is the next thing అండి. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఒక I IT అప్పుడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వస్తే ట్వంటీ థర్టీ ఇయర్స్ ఉంది, లేకుంటే IT revolution వస్తే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉండే. తర్వాత యాప్స్ అన్నారు, ఇప్పుడు ఏఐ అంటున్నారు, డీప్ సీక్ అంటున్నారు. సో ఇలాంటి రకరకాలుగా మారుతున్నాయి. మీరు దేని term as time goes on, twenty years నుంచి టెన్ ఇయర్స్కి వచ్చింది, టెన్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్కి వచ్చింది, రేపు టెక్నాలజీ ఫైవ్ ఇయర్స్ నుంచి వన్ ఇయర్ కింద ఉంటుంది, మారే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
మారే అవకాశాలు కూడా
సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే అడాప్టబిలిటీ. నువ్వు ఎంత క్విక్గా ఆ కండిషన్స్ని అడాప్ట్ చేసుకోగలుగుతావో those will be the survivors.
Okay.
So adaptability is the biggest thing that what is the next generation has to think about.
అంటే రీసెంట్గా చూస్తున్నాం సార్, యూరోపియన్ కంట్రీస్లో మనకు ఇండియన్కి అంటే ఇండియన్స్ ఉన్న చాలా తక్కువ కమ్యూనిటీ వాళ్ళు కూడా సో ఇప్పుడు అక్కడికి వెళ్ళడం అనేది కూడా పెరుగుతున్నారని కూడా చూస్తున్నాం. లైక్ ఐర్లాండ్ కానీ, స్విట్జర్లాండ్ కానీ and Romania, Netherlands, all different different countries కూడా ఇప్పుడు ఎక్కువ మంది వెళ్తున్నారని కూడా చూస్తున్నాం.
Right. సో బేసికల్గా అంటే నా మేము అంటే మా ఇండస్ట్రీలో we call it as big four, అంటే U S, U K, Australia, Canada.
Canada.
These are the four countries where that have the capacity to adapt. అంటే అంటే అంతమంది స్టూడెంట్స్ లక్షల్లో మంది వెళ్ళినా కానీ అక్కడ అకామిడేట్ చేసే అని ఫెసిలిటీస్ కానీ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో కాదు, కొన్ని ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నాయి. So when you go to some other country like Ireland ఉంది for example, Ireland is very popular for I T and pharma.
Okay.
ఇప్పుడు మన ఫేస్బుక్ హెడ్ క్వార్టర్స్ కానీ ఇప్పుడు ఐర్లాండ్లో ఉంది. కాకపోతే క్వశ్చన్ ఏంటి అంటే ఎంతమంది స్టూడెంట్స్ తీసుకో, అక్కడ ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి? గట్టిగా చూస్తే కానీ ఫిఫ్టీన్ ట్వంటీ యూనివర్సిటీస్ లేవు. సో ఫిఫ్టీన్ ట్వంటీ యూనివర్సిటీస్ లేని చోట మనల నుంచి ఇక్కడ లక్షల మంది వెళ్తే వాళ్ళని అకామిడేట్ చేసుకోగలుగుతుందా?
Okay okay.
So the challenge is with first ఇప్పుడు ఐర్లాండ్ మొత్తం కంట్రీ తీసుకున్నా చిన్న మన స్టేట్ అంతగినా ఉండదు. అండ్ అందులో మొత్తం Dublin city is the capital and డబ్లిన్లో less ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ పాపులేషన్ ఉందండి. మీరు సెకండ్ లార్జెస్ట్ సిటీ తీసుకున్నా, కార్క్ కానీ ఇంకో తీసుకున్నా లక్ష జనాభా ఏం లేదు. సో అక్కడ ఏం ఆపర్చునిటీస్ ఉంటాయి అనేది కానీ మనం చూసుకో. ఉన్నాయి కంపెనీస్, ఎంఎన్సీ కంపెనీస్ చాలా ఉన్నాయి, top Fortune five hundred companies చాలా ఉండొచ్చు. కాకపోతే వాడి కెపాసిటీ మన టీసీఎస్కి అక్కడ ఉంది డబ్లిన్లో. కాకపోతే వాళ్ళ కెపాసిటీ ఇక్కడ వెయ్యి మందిని తీసుకునేది అక్కడ యాభై మంది ఉండొచ్చు, అక్కడ కంపెనీ ప్రజెన్స్ ఉండొచ్చు.
యా.
సో ఎంతమందిని అకామిడేట్ చేసుకోగలదు ఒకటి. దానికన్నా ముఖ్యంగా ఏంటి అంటే మీరు చదువుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కాకపోతే మీరు అక్కడే జాబ్ చేయాలనుకుంటున్నారా, చదువుకొని బ్యాక్ వచ్చేయాలనుకుంటున్నారా?
ఓకే.
సో చదువుకోవడమే అయితే ఐర్లాండ్ వెళ్ళొచ్చు, జర్మనీ వెళ్ళొచ్చు, నెదర్లాండ్స్ వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఒక ఐర్లాండ్ ఒక బెనిఫిట్ ఏంటంటే అండి, English speaking. Basically ninety percent of the people Irish కన్నా ఇంగ్లీషే మాట్లాడతారు. సో కాబట్టి యూకే లాగానే ఐర్లాండ్ కింద English speaking country.
Okay.
So కాబట్టి ఒక లాంగ్వేజ్ బ్యారియర్ అయితే ఉండదు. అదే మీరు యూరోపియన్ యూనియన్లో ఏ కంట్రీకి వెళ్ళినా అక్కడ ఇప్పుడు ఫ్రాన్స్ వెళ్తే ఫ్రెంచ్, జర్మనీ వెళ్తే జర్మన్ లాంగ్వేజ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ. బట్ అందులో అయినా నెదర్లాండ్స్లో చాలా మందికి ఇంగ్లీష్ మాట్లాడతారు.
ఓకే.
సో మన లాంగ్వేజ్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఉన్నదంటే నన్ను అడిగితే కనుక what is the best country in the European యూనియన్లో అంటే కనుక Germany is one country definitely. అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మన స్టూడెంట్స్ నైంటీ పర్సెంట్ మంది అక్కడ చదువుకున్నాక అక్కడ సెటిల్ అవ్వడము, కొన్ని రో- రోజుల్లోనే జాబ్ చేయాలనుకుంటారు కాబట్టి so it is better country than any other country in the European Union.
Yeah! Sir, as per your knowledge, please sir, tell me. ఏంటంటే ఎవరైతే అబ్రాడ్ స్టడీస్‌కి వెళ్తూ ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు? The primary rules.
So basically ఏంటంటే అండి, రూల్స్ కన్నా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ పర్పస్ అనేది క్లారిటీగా ఉండాలి.
Okay.
What they want to and why they are going.
హ్మ్.
So ఇప్పుడు ఒక చిన్న ఏంటంటే ఎక్కడైనా సరే ఒక కంట్రీకి వెళ్ళిపోవాలి అంటే ఇప్పుడు నేను ఫారెన్ వెళ్ళాను, ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక నాలుగు ఫోటోలు దిగాను, ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లో పెట్టాను.
హ్మ్.
If that is motivating you, then it's not the real reason or purpose. మీరు వెళ్ళి అంటే నన్ను కనుక అంటే because నేను చాలా యూనివర్సిటీలో చాలా కంట్రీలో చూశాను. నాకు కనిపించిన ముఖ్యమైన డిఫరెన్స్ ఏంది అంటే ఇక్కడ లేనిది, అంటే ఇక్కడ మొత్తానికి లేదని అని అనను, చాలా యూనివర్సిటీస్లో లేనిది అక్కడ ఈజీగా అవైలబుల్.
హుహు.
ఏంటి అంటే ఫెసిలిటీస్ అక్కడ ఏదైతే యూనివర్సిటీస్లో ఉంటాయో, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక హ్యూమన్ I mean ఒక నర్సింగ్ సెంటర్ ఉంది అనుకుందాం, లేదా ఒక హాస్పిటల్ ఉంది అనుకుందామండి.
హ్మ్.
హ్యూమన్ ఆండ్రాయిడ్స్కి అక్కడ పెట్టి ఒక్కొక్క దానికి అదే ఒక ల్యాబొరేటరీకి వాళ్ళు వన్ బిలియన్ లాంటి పౌండ్స్ కానీ డాలర్స్ కానీ ఖర్చు పెడతారు. అలా ఎయిట్ టు నైన్ బాడీస్ మీరు ఇక్కడ పల్స్ పెట్టినా, బ్లడ్ తీసినా అని same they will create that situa I mean experience for you. అంటే మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ అనేది మన ఇండియాలో చాలా తక్కువ.
ఓకే.
సో ఆ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ అని మనం అంటాం. జనరల్ ప్రాక్టికల్ అంటే ఏదో ప్రాక్టీస్ చేయడం అని కాదు కదా, ఆ ఫెసిలిటీస్.
హ్మ్.
లేదా ఒక మెకానికల్ ఇంజిన్ డిపార్ట్మెంట్ ఒక ఫార్ములా వన్ కార్ చేస్తున్నారు అనుకోండి, ఒక కార్కు ఒక కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అలాంటి స్టూడెంట్స్కి ఇచ్చి ఆ యాక్సెసిబిలిటీ అనేది ఇస్తున్నారు.
హ్మ్.
సో మనం ఇక్కడ ఐఐటీస్లో, ఐఐఎమ్స్లో లేదా ఇంకో పెద్ద ఇన్స్టిట్యూట్లో ఉన్నాయి కావచ్చు.
హ్మ్.
కాబట్టి నిజంగా అందరూ మనం అలాంటి ఇన్స్టిట్యూట్లో చదువుకోలేము. ఈవెన్ డబ్బులున్నా చదువుకోలేరు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ర్యాంక్ రాందే మనం ఆ ఇన్స్టిట్యూట్లో ఎంటర్ కాలేము. సో యూఎస్లోను యూకేలో ఏంటంటే ఇప్పుడు మన ఐఐటి లా లాంటి maybe five hundred six hundred other universities ఉన్నాయి కాబట్టి అక్కడ మన డబ్బు ఉంటే కనుక చదువుకోగలం, లేదా ఎక్స్ట్రీమ్లీ అకాడమికల్లీ స్ట్రాంగ్ ఉంటే స్కాలర్షిప్ ఫండింగ్ పైన కానీ చదువుకోగలం.
హుహు. ఓకే.
సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకి ఇక్కడ రానప్పుడు అది ఒక ఆపర్చునిటీ లాగా తీసుకొని ఆ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి వెళ్ళాలండి.
హ్మ్. ఓకే.
అంటే ఇవి ప్రతి జాబ్కి ఎక్కడైనా జాబ్, అది ఇండియాలో కావచ్చు, అమెరికాలోనే కావచ్చు, రేపు ఫ్యూచర్లో ఇండియా డెవలప్ కావచ్చు అమెరికా కన్నా. సో అయినప్పుడు ఏ జాబ్ రోల్కైనా ఒక సర్టెన్ స్కిల్స్ అనేది అవసరం ఉంటుంది.
ఓకే.
ఆ సర్టెన్ స్కిల్స్ అనేది మనం డెవలప్ చేసేది ఒక యూనివర్సిటీ మాత్రమే లేదా ఒక ఇన్స్టిట్యూషన్ మాత్రమే.
హ్మ్. ఇన్‌స్టిట్యూషన్.
సో ఆ రైట్ ఇన్స్టిట్యూషన్ని నేను పికప్ చేసుకుంటున్నానా లేదా.
ఓకే.
సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఏ కోర్స్కి వెళ్ళాలి అంటే ఏ కోర్స్కి వెళ్ళాలని అడగడం తప్పులేదు, కానీ చాలామంది అడిగేది ఏంటంటే ఏ కోర్స్కి వెళ్తే ఎక్కువ శాలరీ వస్తుంది.
హ్మ్. <laughs>
సో ఆల్వేస్ శాలరీ గురించే కాకుండా ఏది మనం బాగా చేయగలమో, ఓకే ఏది డిమాండ్ ఉంది చూసుకొని తప్పులేదు, కానీ డిమాండ్ ఉన్నది ఉన్నది దాన్ని ప్రతి ఒక్కరు చదవలేరు.
హ్మ్. హ్మ్.
మనకు సూటబుల్ కావాలి, మనకు అది అర్థం కావాలి, మనం అర్థం చేసుకొని మనం చదవగలగాలి.
అవును సార్.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. ప్రతి వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతే ఇలాంటి బిల్డింగ్ ఎవరు కట్టాలి? మీలా ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళు ఎవరు ఉండాలి? సో ప్రతి జాబ్కి the certain skill set are required.
Yeah
ఆ స్కిల్ సెట్లో మనం ఉన్నామా, మనకు మన హ్యూమన్ పొటెన్షియల్కి అది మ్యాచ్ అవుతుందా అనేది ఒక కెరియర్ కౌన్సిలర్తో హెల్ప్ తీసుకొని, అండర్స్టాండ్ చేసుకొని, దాన్ని మనం బ్రెయిన్ మ్యాపింగ్ చేసుకొని, ఆ కరెక్ట్ సూటబుల్ కోర్స్ అని చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీరు మాట్లాడుతూ చెప్పారు, మీరు ఒక ఇంజనీరు, ఇప్పుడు you become a journalist, right?
yeah yeah
Or interviewer, ఏమంటారు ఇంటర్వ్యూయర్ అంటే, రైట్, జర్నలిస్ట్ అంటారు.
yeah జర్నలిస్ట్.
సో మీరు చదివిన చదువుకి మీరు చేస్తున్న ప్రొఫెషన్కి అంటే ప్రేమించింది ఒకరిని పెళ్లి చేసుకుంది ఒకరిలాగా ఉంది. <laughs> సో ఎందుకు అవుతుంది అలా?
<laughs>
ఎందుకు అంటే మీరు ఇంజనీరింగ్ చదివేటప్పుడు అందరూ కలిసి ఇంజనీరింగ్ చేశారు, నేను ఇంజనీర్ అయిపోదాం అనుకుని ఇంజనీరింగ్ ఉంటారు. అందరూ కంప్యూటర్ సైన్స్ తీసుకున్నారని మీరు కంప్యూటర్ సైన్స్ తీసుకుని ఉంటారు. So same thing most of the students, అంటే లక్షల మంది ఇంజనీర్స్ బయటకు వస్తున్నా ఆ రిక్వైర్డ్ స్కిల్స్ అనేది చాలా తక్కువ మందికే ఉంటున్నాయి.
తక్కువ మంది.
ఎందుకు అంటే వాళ్ళు అనుకున్నది ఒకటి, వాళ్ళు చేస్తున్నది ఒకటి, అంటే ఆ క్లారిటీ అనేది లేదు. The biggest thing నన్ను అడిగితే ఒక వన్ లైన్లో చెప్పాలంటే have the clarity, what you want and why you want.
Okay. Why
Do you have that burning desire అంటే then go for it. లేదు అంటే మీ స్కిల్స్ ఏమున్నాయి, ఆ స్కిల్స్కి సి అందరూ సేమ్ కాదండి, every student is different.
yeah
కొందరు ఆర్ట్స్లో బాగుండొచ్చు, కొందరు టెక్నాలజీలో బాగుండొచ్చు, కొందరు లాజికల్గా థింక్ చేస్తుండొచ్చు, కొందరు ఎమోషనల్ థింక్ చేస్తుండొచ్చు. మన స్కిల్స్ ఎక్కడ ఉన్నాయి మనం ఫస్ట్ నో your self అంటాను నేనైతే. మిమ్మల్ని మీరు కరెక్ట్గా చూసుకోండి, మీరు ఎక్కడ what are you good at, ఏది చేస్తే మీకు life long passion. So career అనేది just like a marriage. So once you are it then you have to continue it forever.
continue. <chuckles>
So that's what I say. So అదే కంటే అయినా పర్లేదు, కాకపోతే అదర్ ఫ్యాక్టర్స్ ఇది ఒక్కసారి మీకు క్లారిటీ వచ్చాక ఫీజు ఎంత ఉంది, అది అఫోర్డ్ చేయగలుగుతామా లేదా, అక్కడికి వెళ్ళి ఏదో పార్ట్ టైం జాబ్ చేసి డబ్బులు సంపాదించి ఫీజు కట్టుకోవడం అనేది మాత్రం impossible. Ninety nine percent is not possible. ఏదో one out of hundred cases might be possible. Second thing ఏంటి అంటే ఒక లోన్ తీసుకుంటే ఆ లోన్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది, మనం ఎలా పే బ్యాక్ చేయాలనుకుంటున్నాం, అక్కడ కోర్స్ అయిపోయాక ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ప్లస్ అక్కడ immigration పాలసీస్ ఏమున్నాయి.
Right.
One of the most important factor nowadays immigration policies కింద మనం చూసుకోవాలి. టూ ఇయర్స్ స్టే బ్యాక్ ఇస్తున్నారా, త్రీ ఇయర్స్ స్టే బ్యాక్ ఇస్తున్నారా, ఆ టూ ఇయర్స్ మనం వర్క్ చేస్తే ఇంకా మన డబ్బులు వెళ్ళిపోతాయా, Just to safe guard.
వెళ్ళిపోతాయి. Yeah.
ఒక ఆ ఎక్స్పీరియన్స్ ఆ స్కిల్స్ వచ్చాక మీరు ఇండియాకి వచ్చినా కానీ జాబ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా నేను అక్కడనే ఉండాలి, బ్యాక్ రావద్దు అనే ఉద్దేశంలో మాత్రం ఉండకూడదు. అంటే immigration పాలసీ ఎప్పుడు ఏ కంట్రీది ఎలా మారుతుందో ఎవరు చెప్పలేరు.
యా
బై బ్యాక్ వచ్చినా మీరు చదువుకున్న చదువుకు వాల్యూ ఉండాలి, మీరు చేసిన ఎక్స్పీరియన్స్కు ఇక్కడ గుర్తింపు ఉండాలని కోరుకోవడం బెటర్.
బెటర్. అంటే ఇప్పుడు USA సంగతి చూస్తున్నాం కదా సార్, అలాగే ఉంది కాబట్టి సో ఇప్పుడు అలా ఆలోచించడంలో తప్పే లేదు.
రైట్ right absolutely.
And so nice sir. ఏంటంటే USA సంగతులు అండ్ అక్కడికి వెళ్ళి చదువుకుందాం అనుకున్న వాళ్ళకైనా కానీ, అండ్ లేటెస్ట్గా మీరు చెప్పింది అయితే హెచ్ వన్ బి వీసాకైతే లక్ష డాలర్లు కంపెనీ పెట్టాలి, స్పాన్సర్ చేయాలనేటప్పుడు ఒక పిడుగు లాంటి వార్త. పిడుగు కాదు, అంతకంటే పెద్దది ఏదన్నా చెప్పుకుంటే బెటర్ ఏమో.
పెద్ద వార్త.
సో ఈ కైండ్ ఆఫ్ న్యూసెస్తో కూడా చాలా చాలా చక్కటి చెప్పారు sir. So thank you, thank you so much sir.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.